చర్యలు, మోదీ చివాట్లతో బీజేపీ నేతల్లో మార్పట. వాస్తవానికి మార్పు రాలే, పేపర్ పేపర్లో రాశారు కానీ నిజంగా ఏం మార్పు రాలే బీజేపీలో. వాళ్ళకి వాళ్ళ తప్పుడు సమాచారం ఇచ్చారు, నేను చెప్తా వాళ్ళకి. డిన్నర్ మీటింగ్ వెనక రహస్యం ఇదేనా? గతంతో పోలిస్తే సర్పంచ్ ఎన్నికల్లో పుంజుకున్న పార్టీ అదే స్ఫూర్తిని కొనసాగించాలని నిర్ణయం. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జీహెచ్ఎంసీ మున్సిపల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వివరచన. గతంతో పోలిస్తే సర్పంచ్ ఎన్నికల్లో పుంజుకున్న పార్టీ అట. ఇది పార్టీ కాదు పుంజుకుంది, క్లియర్గా చెప్తున్నా. తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ వాళ్ళ కార్యకర్తలకు చేసింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు వాళ్ళకు. గతంతో పోలిస్తే సర్పంచ్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు పుంజుకున్నారు అని చెప్పేసి వార్త రాసుకున్నారు. కానీ ఏ నాయకుడి వల్ల పాపం కార్యకర్త బా ఏది పైకి రాలేదు. ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో మొన్న సర్పంచ్ ఎన్నికల్లో నిలబడ్డ ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళ సొంత కష్టంతో, వాళ్ళ సొంత ఇమేజ్ తోటే. పాపం కొన్ని ఏళ్లుగా బీజేపీ జెండా పట్టుకుని తిరుగుతున్నారు పోరగాళ్ళు. పాపం వాళ్ళ పార్టీ వాళ్ళకి ఏం అండగా ఉండలేదు, మనమన్నా అండగా ఉండదా ఉందామని చెప్పేసి కొన్ని చోట్ల గెలిపించారు, కొన్ని చోట్ల గెలుపుకు దగ్గర దాకా వచ్చారు, ఖర్చులు పెట్టుకొని ఇబ్బంది పడ్డారు కొంతమంది. ఏ భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకుడు వాళ్ళకు అండగా నిలబడ్డారు, డబ్బులు ఇచ్చిర్రు వాళ్ళకి, కొంత ఎంతో కొంత ఖర్చులకు ఇచ్చి ఆ కొంత ప్రమోషన్ చేసి పోయి ప్రచారం చేసిర్రు. చిన్న చితక వైరంతో అక్కడ బండి సంజయ్ ఈటల వాళ్ళిద్దరి మధ్యలో వైరంతో వాళ్ళు రోడ్లు ఎక్కిరు, గ్రామ పంచాయతీలకు పోయారు తప్పితే మిగతా ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు సర్పంచ్ల కోసం ప్రచారం చేసిర్రు? దేశం కోసం ధర్మం కోసం అని పాపం వాళ్ళంతా ఆ చెమట చుక్కలు చిందించి రక్తం దారపోసి వాళ్ళ జీవితాన్ని దారపోసి జెండా ఎత్తుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఒక్కరు కూడా సహకరించలే. ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి కేంద్రం నుంచో ఇరవై లక్షలు ఇప్పిస్తాం మా వాళ్ళని గెలిపిస్తే, ఈ నుంచో పది లక్షలు ఇప్పిస్తాం, ఓ యాభై వేలు నీ చేతి ఖర్చుకి అని ఉంటివి, నువ్వు గెలిస్తే ఇప్పిస్తా, ఓడితే నువ్వు కథం నీ పని అటు. కనీసం కార్యకర్తలుగా నీ వెనకాల ఒక మంచి చొక్కా వేసుకొని తిరిగే పరిస్థితి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లేకుండా చేసింది. ఇది ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థులు గెలిచినని రాసుకోవడానికి మీరు అనర్హులు. వాళ్ళు పార్టీ మీద ఆ జెండా మీద ప్రేమతోటి వాళ్ళు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అని చెప్పుకుంటారు తప్పితే మిగతా పార్టీలు చెప్పుకోలేక. కానీ ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ తర అభ్యర్థులు అని చెప్పేసి ఎవరైతే గెలిచిరని అంటారో వాళ్ళంతా కూడా పాపం వాళ్ళ సొంత కష్టమే, సొంత ఇమేజే. ఆ ఊర్లల్లా జనాలంతా పాపం వీడు కాంగ్రెస్ వాడు వచ్చినా బీఆర్ఎస్ వాడు వచ్చినా పాపం వీడైతే జెండా నిడిచిపెడతలేడు, ఎజెండా నిడిచిపెడతలేడు, గట్లే మా సమస్యలు కూడా తీరుస్తాడేమో అని చెప్పేసి వాళ్ళకి గెలిపించారు చాలా చోట్ల. ఏ నాయకుల అండదండలు లేవు, ఇది క్లియర్ కట్ రాసి పెట్టుకోవాలి. ఎస్ఆర్సీ లేబొరేటరీ అరాచకం, ఏకగ్రీవం అయితే అది కాంగ్రెస్ గెలుపా అంటుండు ఇంకా బీజేపీ రాష్ట్ర